ఓం విష్ణవే నమః. పంచ ఆయుధాలను ధరించిన పరమేశ్వరుడైన నారాయణుడు నన్ను రక్షించుము. భగవంతుడు 5 మహా ఆయుధాలు చక్రం, శంఖం, గద, ఖడ్గం, ధనుసులను ప్రార్థించే మహాశక్తివంతమైన స్తోత్రమిది. పంచ ఆయుధాలు భగవంతుడు విష్ణువు యుద్ధాల్లో ధర్మాన్ని రక్షించేందుకు ధరిస్తున్న ఆయుధాలు. సుదర్శన చక్రం కాలాన్ని నియంత్రించే చక్రం, పాంచజన్య శంఖం పాపాన్ని నశింపజేసే శంఖం, కౌమోదికి గద దుష్టశక్తులను గట్టిగా కొట్టే గద, నందకం ఖడ్గం అజ్ఞానాన్ని తొలగించే ఖడ్గం, శారంగం ధనుస్సు శత్రువులను భయపెట్టి ధర్మాన్ని స్థాపించే ధనుస్సు. పంచాయుధ స్తోత్రం. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. సుదర్శన చక్రం గురించి సహస్రార చక్రంలా ప్రకాశించే సూర్యకోటిలాంటి తేజస్సుతో వెలిగే సుదర్శన చక్రం శ్రీహరి దేవుడి చేతిలోని శక్తివంతమైన ఆయుధం. ఇది అసురులను భస్మం చేస్తూ భక్తులను రక్షిస్తుంది. ఈ చక్రాన్ని నేను శరణు కోరుతున్నాను. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వని దానవ దర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. పాంచజన్య శంఖం గురించి విష్ణువు శంఖం పాంచజన్యం దివ్యమైన శబ్దాన్ని వెలువరించి శత్రువుల్లో భయాన్ని కలిగిస్తుంది. చంద్రుడి కన్నా మెరిపించే స్వచ్ఛమైన వెలుగు కలిగిన ఈ శంఖాన్ని నేను శరణు కోరుతున్నాను. హిరణ్మయీం మేరు సమాన సారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠ వామాగ్రకరాగ్రమమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. కౌమోదికి గద గురించి బంగారు మెరుపుతో మెరుస్తున్న కౌమోదికి గద దేవతలు తలవంచేంతగా మహిమగలది. ఇది మరణానికి గురి చేయలేని దైత్యులను కూడా నశింపజేస్తుంది. భయాన్ని తొలగించే ఈ గదను నేను శరణు కోరుతున్నాను. యజ్ఞానినాద శ్రవణ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాసని బాణవర్షై శార్ఙ్గం సదాహం శరణం ప్రపద్యే. సారంగ ధనుసు గురించి విష్ణువు చేతిలో ఉన్న సారంగం ధనుస్సు నుండి వచ్చే ధ్వని దేవతల్ని ఆనందపరుస్తుంది. ఇది శత్రువులపై బాణాల వర్షం కురిపించి రక్షణను కలిగిస్తుంది. ఈ ధనుసును నేను శరణు కోరుతున్నాను.
రక్షోసురాణాం కఠినోగ్ర కంఠచ్ఛేదక్షరక్షోణిత దిగ్ధసారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. నందక ఖడ్గం గురించి రాక్షసుల మెడలు నరికి వారిని సంహరించే నందక ఖడ్గం విష్ణుమూర్తి చేతిలో ప్రకాశించే శక్తివంతమైన ఆయుధం. ఇది కడతేర్చే ధర్మరక్షక ఆయుధంగా ప్రసిద్ధి. దానిని నేను శరణు కోరుతున్నాను. ఇమం హరేః పంచమహాయుధానాం స్తవం పఠేద్యో అనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. ఈ పంచాయుధ స్తోత్రాన్ని ప్రతిరోజు భక్తితో చదివితే శత్రువుల భయం తొలగిపోతుంది, పాపాలు నశిస్తాయి, సుఖాలు కలుగుతాయి. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయాపచ్చు మహాభయేషు పఠేద్విదం స్తోత్రమనాకులాత్మ సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షకః. అడవుల్లోనైనా, యుద్ధంలోనైనా, శత్రువుల ఇంట్లోనైనా లేదా శ్మశానంలోనైనా, భయానక స్థలాల్లోనూ, క్లిష్ట పరిస్థితుల అన్నిటిలోనూ విష్ణువు యొక్క ఈ 5 దివ్య ఆయుధాలు భక్తుడిని కాపాడుతాయి. యశ్చక్రశంఖం గదఖడ్గశార్గిణం పీతాంబరం కౌస్తుభ వత్సలాంఛితం శ్రియా సమేతోజ్వల శోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. ఈ శ్లోకంలో భక్తుడు శ్రీహరి యొక్క 5 ఆయుధాలు శంఖం, చక్రం, గద, ఖడ్గం, శారంగమును ప్రస్తావిస్తూ ఈ ఆయుధాల ధ్వని, ప్రభావం, తేజస్సు నా పాపాలను నశింపజేసి శరీరాన్ని, మనసును, ప్రాణాన్ని రక్షించుగాక అని వేడుకోవటం. దివ్య రక్షణ కవచంలాగా ఇది పనిచేస్తుందని విశ్వాసం. జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహచ్చ సర్వతః పాతు కేశవః. అన్ని పరిస్థితుల్లో శ్రీహరి అవతారములు రక్షణ కలిగించాలని ప్రార్థిస్తున్నాను. నీటిలో వారాహ స్వరూపం రక్షణ కలుగుజేయుగాక, భూమిపై వామనమూర్తి రక్షించుగాక, అడవుల్లో నరసింహస్వామి రక్షణనివ్వుగాక, ఆకాశంలో వేదవ్యాసుడైన కృష్ణద్వైపాయనుడు రక్షించుగాక అని వేడుకుంటున్నాను. పంచాయుధ స్తోత్రం చదవడం వల్ల లభించే ఫలితాలు. ఈ స్తోత్రం పారాయణం వల్ల శ్రద్ధ భక్తితో నిత్యం చదివితే లేదా శ్రవణం చేస్తే మనకు లభించేవి రక్షణ ఫలితాలు ఏమిటి అంటే, శరీరానికి, మనస్సుకు, ఇంటికి అన్ని దిశల నుండి భద్రత కలుగుతుంది, శత్రువుల నుంచి రక్షణ కలుగుతుంది, దుష్టశక్తులు, నరదోషాలు తొలగిపోతాయి. శుభ ఫలితాలు ఏమిటి అంటే, దైవానుగ్రహం పెరుగుతుంది, భయం పోతుంది, ధైర్యం కలుగుతుంది, ఆరోగ్యం, శాంతి, సంతానం, ఐశ్వర్యం పెరుగుతాయి. విశేష సందర్భాల్లో పారాయణం వల్ల, అంటే గృహప్రవేశం, ప్రయాణానికి ముందు సమస్యల సమయంలో పారాయణం చేస్తే చాలా మంచిది. శత్రుబాధ, దృష్టి దోషం, గ్రహ దోషాల నివారణకు చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.